అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్పీడ్ పోస్ట్లో ఒక లెటర్ వచ్చింది. అదేంటంటే Meesho నుంచి Meesho నుంచి ఒక లెటర్ వచ్చింది. మీరు బహుమతులు గెలుచుకున్నారని చెప్పేసి ఒక లెటర్ వచ్చింది. అందులో car, vehicle and one scratch card. ఈ స్క్రాచ్ కార్డ్ ఇలా ఉంటుందండి, చూడండి. స్క్రాచ్ కార్డ్ ఇది. ఈ కార్డులో ఏంటంటే మనం ఇక్కడ రబ్ చేసామనుకోండి, అందులో మనం గెలుచుకున్న అమౌంట్ ఏంటంటే fourteen lakhs fifty one thousand, అంటే పద్నాలుగు లక్షల యాభై ఒక వేలు మీరు గెలుచుకున్నారు అని చెప్పేసి వాళ్ళు మనకు కార్డులో ఇందులో ఉందన్నమాట. ఈ అమౌంట్ మనకి రావాలంటే మన బ్యాంక్ డీటెయిల్స్ మన బ్యాంక్ డీటెయిల్స్ ఐడి కార్డు వాళ్ళకి పంపాలన్నమాట. ఒకవేళ మనకి ఏదైనా డౌట్ ఉన్నా కానీ ఇక్కడ వాళ్ళ హెల్ప్ లైన్స్ ఉన్నాయి, నంబర్స్ ఇచ్చారనమాట. వాళ్ళ WhatsApp number and mobile number కూడా ఇచ్చారు. ఇలాంటి లెటర్స్ ఎవరికైనా వచ్చినా కానీ ఎవ్వరు నమ్మకండి, ఇదంతా ఫేక్, ఇదంతా ఫేక్. చాలామంది తెలియక ఏంటంటే మీకు అమౌంట్ వచ్చింది, సో మీరు ట్యాక్స్ జిఎస్టీ ట్యాక్స్ పే చేయాలని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి some amount, some ten thousand, twenty thousand, కొంతమంది ఫిఫ్టీ థౌజండ్ అలా పే చేసి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా కంప్లీట్ ఫేక్. చాలామంది మోసపోయారు. Meesho నుంచి వచ్చింది, ఇదిగో లెటర్ వచ్చింది, మీరు గెలుచుకున్నారు. వాళ్ళు కంటిన్యూస్గా కాల్ చేస్తూనే ఉంటారు మనకి. మీరు చూడండి, మీ బ్యాంకులో మనీ వచ్చి ఉన్నాయి, సో మీరు ట్యాక్స్ పే చేస్తే ఆ మనీ మీ అకౌంట్లో పడతాయని కూడా మనకి చెప్తుంటారు. సో ఇలాంటివన్నీ నమ్మకండి, చాలా ఫేక్, చాలా జాగ్రత్తగా ఉన్నాయి. చాలామంది మోసపోయారు. సో నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే నాకు సోషల్ రెస్పాన్సిబిలిటీ చాలామందికి తెలియాలని చెప్పేసి నేను చేస్తున్నాను. ఎందుకంటే ఇతరులు ఇంకెవ్వరు మోసపోవద్దని చెప్పేసి. సో వీలైనంత వరకు నా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి లెటర్స్ కానీ ఇలాంటి స్క్రాచ్ కార్డ్స్ వచ్చినా కానీ ఎవరు నమ్మకండి దయచేసి. Thank you one and all.